మన ప్రభువును రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామం పేరిట చేరవచ్చిన మీకు అందరికీ మరొకసారి అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చెప్పండి వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. మన పరిశుద్ధమైన లేఖనంలో నుంచి యోహాన్ సువార్తమానము 1వ అధ్యాయము 40వ వచనం మనము చదువుకొని మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.
యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో,
యోహాను మాట విని
ఆయనను వెంబడించిన ఇద్దరిలో,
ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను, పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ.
ఒకడు సీమోను, పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి,
మొదట తన సహోదరుడైన సీమోనును చూచి,
మేము మెస్సయ్యను కనుగొంటిమని,
మేము మెస్సయ్యను కనుగొంటిమి అని అతనితో చెప్పి
అతనితో చెప్పి, యేసు నొద్దకు అతని తోడుకొని వచ్చెను. మెస్సయ్య.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇక్కడ చదవబడిన లేఖన భాగంలో మనం గమనించి చూస్తే ఒక వ్యక్తి వెతుకుతూ ఉన్నాడు. రాత్రి కాలం మనం విన్నాం, ఆయన దేవుని యొక్క సన్నిధిలో వెతికాడు. ఒక ఆయన తన మంచం మీద వెతికాడు. ఎవరిని? దేవుణ్ణి. అయితే ఇక్కడ ఈ వ్యక్తి కూడా వెతుకుతూ ఉన్నాడు. ఎవరిని బట్టి వెతుకుతూ ఉన్నాడంటే తన సేవకుడైన యోహాన్, బాప్తిస్మిచ్చు యోహాన్ మాట చొప్పున ఆయనని వెతుకుచూ ఉన్నాడు. ఎవరాయన అంటే నజరేయుడైన యేసు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏంది యేసయ్య మాట? ఆ యోహాను మాట ఏంటి? యోహాను మాట ప్రకారం వెతికాడు అంటున్నాడు కదా, అయితే ఏంటి ఆ మాట అంటే, ఆయన ఆ యొర్దాను నదిలో బాప్తీసాలు ఇస్తూ ఉన్నాడు. ఆ బాప్తీసాలు ఇస్తున్నప్పుడు అంత దూరం నుంచి యేసు ప్రభు వస్తా ఉన్నాడు ఆ నది దగ్గరికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వస్తా ఉన్నాడు. అప్పుడు ఆయన చూసి అంటున్నాడు, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని గొర్రె పిల్ల. చదువుతారా మాట ఒకసారి? మరునాడు
మరలా యోహానును అతని శిష్యులతో
అతని శిష్యులతో
ఇద్దరును నిలుచుచుండగా అతడు
ఆ ఇద్దరు నిలిచి ఉండగా
నడుచుచున్న
అతడు నడుచుచున్న వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పెను.
వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు
ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి.
విని యేసును వెంబడించిరి.
హల్లెలూయా, హల్లెలూయా. యేసును వెంబడించారు. ఎందుకో అసలు యేసు ప్రభువులు ఏంటి ప్రత్యేకత, ఏది ఈ దైవజనుడు ఆయన గురించి చెప్తూ ఉన్నాడు, అసలు ఆయన ఎవరు ఏంటి అని ఆయన వెనకాల ఎత్తుకుతూ పోతూ ఉన్నారు ఆయన గురించి తెలుసుకునేదానికి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అప్పుడు చదవబడిన మాట 37వ వచనం.
అతడు చెప్పిన మాట
ఆయన చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులను విని యేసును వెంబడించిరి.
ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సయ్యను కనుగొంటిమని.
ఇతడు మొదట మేము మెస్సయ్యను కనుగొంటిమి. హల్లెలూయా. ఆయన ఏమన్నాడంటే, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని యేసు ప్రభు గురించి చెప్పాడు. అయితే ఈ సీమోను మరొక ఆయన ఆంద్రేయ అనబడిన ఆయన చూసి, మేము మెస్సయ్యను కనుగొంటిమి. హల్లెలూయా. ఎవరిని కనుగొన్నారు? మెస్సయ్యను కనుగొంటిమి అని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అదే ఈ మెస్సయ్యను గురించి ఈ యేసయ్య మెస్సయ్య అక్కడ నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము అన్నాడు. అంటే ఈ ఆంద్రేయ ఎవరిని కనుగొన్నాడు? ఈ ఆంద్రేయ ఎవరిని కనుగొన్నాడంటే సత్యాన్ని కనుగొన్నాడు. హల్లెలూయా. సత్యమనే యేసయ్యను కనుగొన్నాడు. అయ్యా, సత్యమనే యేసయ్యను కనుగొన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను భక్తుడు అన్న మాట ఏంటంటే, ఇది దేవుని గొర్రె పిల్ల అని అంటే ఈ యొక్క ఆంద్రేయ కనుగొనేది ఈయనే సత్యము, ఆయనే మెస్సయ్య అని కనుగొన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెతకాలి. ఈనాడు ఏదేదో ఎత్తుకుంటున్నారు ప్రజలు. దేవుని పిల్లలు అనబడిన వారైనా, దేవుని ఎరగని ప్రజలైనా ఏవేవో ఎత్తుకుంటున్నారు. అదే వెతకవలసింది ఏంటి అంటే ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకాలి. హల్లెలూయా. ఏం వెతకాలి? ఆయన నీతిని వెతకాలి. ఇప్పుడు ఆంద్రేయ ఆ నీతిని, సత్యాన్ని వెతికాడు. సత్యాన్ని వెతుకుతున్నవాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. యెషయా గ్రంథంలో నుంచి ఒక మంచి మాట అక్కడ రాయబడి ఉంది. 55వ అధ్యాయము 6వ వచనం మనం చదివితే అక్కడ ఒక మంచి మాట చెప్తూ ఉన్నాడు. వెతకాలి. ఎప్పుడు వెతకాలి?
యెహోవా మీకు దొరుకు కాలమునందు
యెహోవా అంటే దేవుడు దొరుకు కాలమందు ఆయనను వెతకాలి.
ఆయనను వెతకుడి.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు దొరుకు కాలమున చెప్పాలి, మర్చిపోకండి, ఆయనను వెతకండి.
ఆయనను వెతకుడి, వెతకుడి,
కొలస్సీ పత్రిక రాత్రి కాలం మనం చదువుకున్నాం. మీరు పైనున్న వాటిని మాత్రమే
వెతుకు.
వెతకండి. ఈ ఆంద్రేయ ఏం వెతికాడు అంటే దేవుడు దొరుకు కాలమున వెతికాడు. ఆయనకు దొరికినాడు. ఎవరంటే సత్యమనే యేసయ్య దొరికాడు. మరి నీకేం దొరుకుతుంది? కొందరికి దొరుకుతూ ఉంది, ఏదేదో దొరుకుతుంది వాళ్ళకి చెప్పలేనిది. కొందరికి తాటికాయలు దొరుకుతున్నాయి. ఇప్పుడు తాటికాయల సీజన్లో తాటికాయలు దొరుకుతున్నాయి. ఏకో సావును వెళ్తున్నారు కొందరు, ఏకో సావును వెళ్ళి తాటికాయలు ఎత్తుకుంటున్నారు. వేకువన ఎతకవలసింది దేవుని ఎతకండిరా బాబు అంటే ఏం వెతుకుతున్నారు? లోక సంపాదన ఎతుకుతూ ఉన్నారు. 4 గంటలకు లేచి మనము ప్రభువుని వెతుకుతాం. ఏకోజామున లేచి పడకల మీదే ఉన్నప్పుడు లేచి వెను వెంటనే ప్రభు వైపు, ఆకాశం వైపు చేతులు ఎత్తికి ప్రభువుని వెతుకుతామని అంటే 4 గంటలకు పనిని ఎతుకుతున్నారు. మరి ఆరోగ్యం ఇచ్చేది దేవుడు, కృపనిచ్చేది దేవుడు, ఈ దినాన సజీవులుగా ఉన్న ఆయుష్నిచ్చింది దేవుడు. మరి ఆ దేవుడిని విడిచి పక్కన పెట్టి ఈ లోక సంపాదన ఎతుకుతూ ఉన్నారు. మంచిదే, కడుపు కోసం ఎతకాలి, దానికి ఒక సమయం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకి ఇక్కడ ఒక మంచి మాట ఏంటంటే, ఆయన దొరుకు కాలమునే వెతకాలి. మా యేసు ప్రభుని నమ్ముకో, యేసు ప్రభు దగ్గరికి రా అంటే ఇంకా సమయం ఉంది పాస్టర్ గారు, ఇంకా చెప్పాలి, ఇంకా సమయం ఉంది.
మళ్ళీ తర్వాత వస్తుంది.
లేఖనాలు చెప్తుంది, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆయన రాకడ ఎప్పుడో తెలియదు. ఒకవేళ ఆయన రాకడ వస్తే మరి నీ పరిస్థితి ఏంటి? సమయం ఉందని ఎతకుడు మానేసామనుకో. ఆయన అంటున్నాడు, ఆ దైవజనుడు, ఆ ప్రవక్త అంటున్నాడు, దేవుడు దొరుకు కాలమునే వెతకాలి. ఒక కాలం ఉంది, మనకు ఒక సమయం ఉంది. ఈ పునరుత్థాన ఆరాధన ఒక సమయము, దేవుడు మాట్లాడే సమయము. 6 దినాలు కష్టపడండి, 7వ దినాన నా సన్నిధిలో నా మాటను ఎతకండి. ఏం మాట్లాడతాడు ఈరోజు దేవుడు? ఈరోజు నా హృదయానికి, నా ఆత్మకి, నా శరీరానికి, నా ప్రాణాత్మ దేవునికి నేను దైనందిన ఈ జీవితంలో, ఈ యాత్రలో నేను ఏమి సంపాదించుకోవాలనేది ప్రభు మాట్లాడుకోవాలి, మాట్లాడాలైనా అని వెతకాలి. ఆయన మాట ఏం దొరుకుతుందా? దైవజన నోట్ల నుంచి ఏ మాట వస్తుందో దాన్ని మనం పట్టుకోవాలి. దేవుని యొక్క మాటని పట్టుకోరు. ఆ దోవన కిటికీ పక్కన మాట్లాడుకుంటూ వెళ్ళే మాటలు మాత్రం తొందరగా పట్టేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఒకరోజు ఇక్కడ ప్రతిరోజు దేవుని పాటలు పాడుతూ ఉన్నారు పెద్దలు పిల్లలందరూ కలిసి పాడుతూ ఉన్నారు. అనుకోకుండా ఈ ఆటో వాళ్ళు వస్తూ వస్తూ పాటలు పెట్టారు. వాళ్ళు వ్యాపారం చేసుకునేవాళ్ళు. ఇక్కడేమో నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా అని పాడుతుంటే అక్కడ వేరే పాట పాడుతూ ఉంది. కలిసి పాడదామమ్మా అనే లోపు ఆ పాట వచ్చేసి ఒక అమ్మాయి ఒక చెవులో పడిపోయింది. మబ్బులు నన్ను కమ్మేస్తూనే అని పాడుతుంది.
హల్లెలూయా. స్తుతి పాత్రుడు అని పాడుతుంటే ఎక్కడ ఇంత పెద్ద సౌండ్ పెట్టి, ఇంత పెద్ద బాక్స్ పెట్టి చెవులో వినిపిస్తుంటే ఆ పాపకి ఎక్కడో రెండు ఈతలు అవుతున్న ఆ పాట సౌండ్ ఎప్పుడైతే చెవులో పడిపోయిందో, చెవులు ఏం ఎత్తుకుతున్నాయి? చెవులు ఎత్తుకుతూ ఉన్నాయి. దేవుని స్వరాన్ని వెతకాల్సింది పోయి లోకంలో స్వరాన్ని వెతుకుతూ ఉన్నాయి. స్తోత్రం, హల్లెలూయా. ఏం వెతుకుతున్నాయి? దేవుని మాటలు వెతకడం లేదు. ఆ ఈదులో మాట్లాడుతున్న ముసలమ్మ ముచ్చట్ల మాటలు మాత్రం వెతుకుతున్నారు కాలక్షేపాని కోసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడికి పోతే కాసేపు విశ్రాంతిగా ఉంటుంది. ఆ అన్న ఏం చేశాడు, ఈ అక్క ఏం చేసిండు, ఆ అబ్బాయి ఏం చేశాడు, ఈ మాటలు బాగా వినిపించుకునే దానికి వెళ్తా ఉంటారు. అది దేవుని సన్నిధికి రండి, దేవుని మాటలు వినండి, రక్షణ పొందండి, నేడే రక్షణ దినమండి, దానికోసం వేగిర పడరు. అందుకే ప్రభు అన్నాడు, చెవి కలిగిన వాడు వినుగాక. అంటే చెవి ఉంటే దేవుని మాటలు వినాలి, వింటారు కూడా. అయితే చెవి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వినరు. మరి వాళ్ళు ఏం వెతుకుతున్నారయ్యా అంటే.